హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, తెలంగాణలో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి టీజీఆర్టీసీలో ఉన్నటువంటి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ మరియు మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ అనే రెండు రకాల ఉద్యోగాలకు నూట తొంభై ఎనిమిది ఖాళీలకు నోటిఫికేషన్ వచ్చింది కదా. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్లు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. అయితే అప్లై చేసే ముందు ఈ మెజర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు రిక్రూట్ చేస్తుంది కదా, హైట్ వెయిట్ లాంటివి ఏమైనా చూస్తారా, ట్రాఫిక్ సూపర్వైజర్ అంటారు కదా అని చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయండి. ఎందుకంటే మనకు నోటిఫికేషన్లో మెజ్ మెడికల్ స్టాండర్డ్స్ అని ఇచ్చిండు. అంటే డిస్టెన్స్ విజన్ కానీ, near vision, colour vision, field విజన్కి సంబంధించి అని కొన్ని ఇచ్చిండు. అండ్ ఫిజికల్కు సంబంధించినటువంటి మెడికల్ స్టాండర్డ్స్ ఉండాలి, General Physical Examination అని చెప్పేసి అయితే పేర్కొన్నాడు. సో దీనిపైన చాలామందికి డౌట్ ఉంది, అసలు సెలెక్షన్ ప్రాసెస్ ఎన్ని విధాలుగా జరుగుతుంది, అంటే ఎన్ని ప్రాసెస్ ఎన్ని స్టెప్స్ ఉంటుంది, అందులో మెడికల్ స్టాండర్డ్స్కి సంబంధించి కానీ ఫిజికల్ స్టాండర్డ్స్కి సంబంధించి హైటు వెయిట్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయా, ఈవెంట్స్ లాంటివి ఉంటాయా అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మొత్తం చివరిదాకా చూసి పూర్తి వివరాలు కనుక్కున్న తర్వాత నేను చెప్పని అంశం ఏదైనా ఉంటే కామెంట్లో అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక నోటిఫికేషన్లోకి వెళ్దాం మనము. ఇక్కడ డెస్క్టాప్ పైన మనకు నోటిఫికేషన్ కనిపిస్తుంది చూడొచ్చు. అయితే ఇందులో పదకొండో అంశం కనిపిస్తుంది చూసిరా. ఈ లెవెన్త్ అనేది మనకు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాని చూపిస్తుందండి. సో ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో మనకు ఏ ఎలిజిబిలిటీ జెండర్ అని ఇస్తాడు ఫస్ట్. అంటే చాలామంది అడిగారు అమ్మాయిలకు అవకాశం ఉన్నదా సార్ అని చెప్పేసి. ఎలిజిబిలిటీ జెండర్ అనేది అందరు అప్లై చేసుకోవచ్చు, మెన్ అండ్ ఉమెన్. ఇది ఏ. సో బి అనేది ఏజ్ లిమిట్ అండి. ఈ ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా చాలామంది చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ అడిగారు. ఇక్కడ age of twenty five years అని ఇస్తాడు, కానీ మనకు జీవో నంబర్ ముప్పై ప్రకారము పన్నెండు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంటే ఇచ్చింది అందరికీ. ఇది ఎలాంటి వ్యత్యాసం లేదు ఇందులో రిజర్వేషన్కి సంబంధించి. ఇది పన్నెండు సంవత్సరాలు అందరికీ ఉంటుంది. అంటే ఇరవై ఐదు ప్లస్ పన్నెండు ఎంత అవుతుందండి, ముప్పై ఏడు సంవత్సరాలు అవుతుంది. సో ఈ విషయాన్ని గమనించాలి. దీంతో పాటుగా రిజర్వేషన్స్ ఉంటాయి మనకు. S C, S T, B C and E W S వాళ్ళకు ఐదు సంవత్సరాల రిజర్వేషన్ ఉంటుంది. అంటే ముప్పై ఏడు ప్లస్ ఐదు సంవత్సరాల రిలాక్సేషన్ పూర్తిగా పొందొచ్చు. ఎవరు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు. ఇది ఏజ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా ఉన్నారు, జాగ్రత్త, సారీ. అండ్ ఇక్కడ మరోటి చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ పైన మీకు క్లారిటీ ఉన్నది, ఇందులో నో డౌట్. ఎందుకంటే ఫార్టీ సెవెన్కి సంబంధించి కేవలం డిగ్రీ ఉంటే చాలు. ఈ ఫార్టీ ఎయిట్ ఏదైతే మెకానికల్కి సంబంధించి డిప్లొమా మెకానికల్ కానీ, బీఈ బీటెక్ మెకానికల్ కానీ, ఆటోమొబైల్ మెకానిక్ కానీ చేసి ఉండాలి. మీరు అడిగినటువంటి డౌట్ ఇదే, మెడికల్ స్టాండర్డ్స్. ఈ మెడికల్ స్టాండర్డ్స్లో ఏం అడిగిండు అని అంటే జాగ్రత్తగా గమనించండి.
Good health, mentally, bodily and free from any difficult, అంటే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడానికి మీరు క్లియర్గా అంటే ఎలాంటి అంగవైకల్యం లేకుండా అనే మీనింగ్. దీని మీనింగ్ ఏంటంటే ఎలాంటి అంగవైకల్యం లేకుండా ఉండాలనేది మీనింగు. అందుకే అట్లా ఇస్తూనే persons with disabilities are not eligible for this notification post అని చెప్పేసి స్పెసిఫిక్గా మెన్షన్ చేసిండు. అంటే పిహెచ్సి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. ఫిజికల్ టెస్టులు అనేటివి ఏమి ఉండవు, కానీ మెడికల్ పరంగా మీకు కొన్ని టెస్టులు చేస్తారు. ఇది ఈ ఉద్యోగానికే కాదు, ఎలాంటి ఉద్యోగానికైనా మెడికల్ స్టాండర్డ్స్లో కొన్ని టెస్టులు తప్పనిసరిగా చేస్తారు. ఆ టెస్టులలో పర్ఫెక్ట్గా ఉంటేనే తీసుకుంటారు. Ninety nine point nine nine percent అందరూ పర్ఫెక్ట్గానే ఉంటారు. ఎవరో zero point zero one percent మాత్రమే డిఫెక్ట్గా ఉంటారు. అట్లాంటి మెడికల్ స్టాండర్డ్లో పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మీరు ఎవరైనా హైట్ తోటి సంబంధం లేకుండా, వెయిట్ తోటి సంబంధం లేకుండా, ఈవెంట్స్ అనేది లేకుండా, ఏది లేకుండా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. కేవలం మీ యొక్క ఎగ్జామినేషన్, మీ క్వాలిఫికేషన్, మీ ఏజ్ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారం మీరు ఎలిజిబుల్ అయినటువంటి అందరూ కూడా పరీక్ష రాసుకొని టాప్ మార్కులు సాధించి ఈ ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఇది ఇక్కడ ఏమిచ్చిండంటే General Physical Examination అని అన్నాడు. ఈ General Physical Examination అంటే ఏం లేదు, మనల్ని ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సివిల్ సర్జనో లేకపోతే అక్కడ సివిల్ సర్జన్ are ఈక్వలెంట్గా ఉండేటువంటి వాళ్ళతో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ తెమ్మంటాడు. సింపుల్. మనల్ని చూస్తే ఎవరైనా మనకి ఎలాంటి అంగవైకల్యం లాంటిది ఏది లేని వాళ్ళందరికీ కూడా ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇస్తారు. అది తీసుకపోతే సరిపోతుంది. మొన్న రీసెంట్గా జాబులు సంపాదించిన వాళ్ళందరికీ కూడా ఇదంతా ఎప్పుడు ఇస్తాడు అని అంటే Selection Process అంతా అయిపోయిన తర్వాతనే, మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాతనే. అంతేగాని మెరిట్కు దీనికి సంబంధం ఉండదు, సెలక్షన్కు దీనికి సంబంధం ఉండదు. ఫస్ట్ ఏం చేస్తాడు అని అంటే ఎగ్జామ్ పెడతాడు. ఫస్ట్ మీరు అప్లికేషన్ ఫస్ట్ టైం ఈ రోజు నుంచి అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి కదా, సో అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు హాల్ టికెట్ వస్తుంది. హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెడతాడు. ఎగ్జామ్ పెట్టిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తాడు. మెరిట్ మెరిట్ లిస్ట్ తర్వాత టాప్లో ఉన్నటువంటి వాళ్ళను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత టా ఎవరైతే సెలెక్టెడ్ ఉంటారో సెలెక్ట్ క్యాండిడేట్లను పిలుస్తాడు. ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్లకు మాత్రమే ఈ General Physical Examination అనేది ఉంటుంది. అంటే వాళ్ళకి తెలుసు అందరూ దాదాపుగా క్వాలిఫై అవుతారని. కొన్ని సందర్భాలలో ఏం చేస్తారంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చినటువంటి వాళ్ళకే ఈ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దాదాపుగా సర్టిఫికేట్ల ప్రకారం మాత్రమే మీ యొక్క సెలక్షన్ అనేది ఉంటుంది, ఎలాంటి టెస్టులు లాంటివి ఉండవు. సో ఇక్కడ విజన్ టెస్ట్ అని ఉంది చూసిరా. ఈ విజన్ టెస్ట్ అనేది చాలా సింపుల్ అండి. ఈ వీడియో మీరు ఎప్పటి నుంచో అడుగుతారు, ఎందుకు లేట్ అయింది అని అంటే ఈ విజన్కు సంబంధించి ఏదైతే విజన్ టెస్ట్ ఉందో ఈ విజన్కు సంబంధించి టోటల్ డీటెయిల్స్ కనుక్కుందామని చెప్పేసి మంచి కంటి దవాఖానలోకి వెళ్ళి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది చూపెట్టి అసలు ఇది ఏంది సార్ అని చెప్పేసి ఆయన ద్వారా కనుక్కొని ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పేసి పూర్తి క్లారిటీ నేను తీసుకున్నా. ఫస్ట్ నాకు కూడా తెలియదు, సో ఆయన ద్వారా తీసుకున్నా. అంటే ఇది ఏంటంటే ఈ ఇయర్ విజన్ ఎట్లుంటుందట అంటే ట్వంటీ ఫోర్ అంటే మనకు ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా కంటి హాస్పిటల్కి వెళ్తే ఒక బొమ్మ చూపెట్టి మనకు ఆ ఫాంట్ సైజును బట్టి ఇది కనిపిస్తుందా ఇది కనిపిస్తుందా అని అడుగుతారు కదా. సో టాప్ అనేది ట్వంటీ ఫోర్ అట. సో అందులో కనీసం సిక్స్ వరకన్నా vision six by twenty four వరకన్నా చూడాలి అని అన్నారు. మరి ఇది పాసిబిలిటీ అవుతుందా సార్ అంటే మొత్తానికి కళ్ళు కనబడకపోతే తప్ప అందరికీ పాసిబిలిటీ అవుతుంది, దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఏముండదు విజన్ వల్ల అని చెప్పేసి సార్ అన్నారు. సో దీన్ని బట్టి నాకు ఏమర్థమైంది అని అంటే ఎట్లాంటి వాళ్ళకైనా జేవన్ విత్ గ్లాసెస్ అంటే స్పెట్స్ వాడినా సరే ఎవరైనా సరే దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అండ్ మిగతా అన్నీ కూడా ఫీల్డ్ విజన్ కానీ ఫౌండ్స్ కానీ నార్మల్గా ఉండాలని చెప్పేసి అన్నారు. అయితే ఒక్కడికి కలర్ బ్లైండ్నెస్ మాత్రం కొద్దిగా డిఫెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఎవరో జీరో పాయింట్ జీరో వన్ పర్సెంటే, ninety nine point nine nine percent ఎవరికి ఉండదు. ఎవరికో కొంతమందికి పుట్టుకతో ఒక కొన్ని కలర్లను చూడలేనటువంటి అంధత్వం ఉంటుందట, వాళ్లకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉండదు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ ఈ జనరల్ ఫిజికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు మనల్ని టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసేటప్పుడు ఏదైనా చిన్న I defect కనుక ఉంటే మీరు ఏం లేదు అని చెప్పేసి డైరెక్ట్ మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకేమైనా ఉంటే వాళ్ళకి ఏమైనా తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారట అంటే సరోజినీదేవి ఐ హాస్పిటల్కి వాళ్ళు రిఫర్ చేస్తారట. వాళ్ళు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ను బట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారట. ఇక్కడ ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు కానీ ఇవన్నీ కానీ ఏది ఉండదు, డైరెక్ట్గా సెలక్షన్ ప్రొసీజరే ఉంటుంది. సో అదంతా కూడా ఎగ్జామ్ను బట్టే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా నిర్మోహమాటంగా ఎలాంటి ఫిజికల్ టెస్టులు లేవు, ఎలాంటి ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు లేవు కాబట్టి డైరెక్ట్ అప్లై చేసుకోండి. డిగ్రీతో ఉండేటువంటి ఉద్యోగాలు కాబట్టి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాతో నేరుగా మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ నుంచి కాల్ చేసి మాట్లాడొచ్చు. అండ్ మీరు కామెంట్లో రాస్తే నేను ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. నేను చెప్పిన దానికి సంబంధించింది వస్తే రిప్లై రాదు, కొత్త విషయం అడిగితే మాత్రమే రిప్లై ఇస్తాను. ఇది విషయం. వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.